నమస్తే అండి, నా పేరు రత్నశేఖర్, గొంగువారిపల్లి, Sadum మండలం, చిత్తూరు డిస్టిక్. మేము దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుండి కుండలు, అదేవిధంగా మట్టి వినాయకుడు బొమ్మలు మేము ఇక్కడ తయారు చేస్తూ మన రాష్ట్రంలో కాకుండా వివిధ రాష్ట్రాలకు మేము ఎగుమతి చేస్తున్నాము. అదేవిధంగా దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము చేత్తో తయారు చేసిన విగ్రహాలు ఇక్కడ అమ్మేవాళ్ళము. మా దగ్గర ఆరు ఇంచుల నుంచి అదేవిధంగా నాలుగు అడుగుల వరకు వినాయకుడి బొమ్మలు ఇక్కడ మేము విక్రయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మేము కొత్త టెక్నాలజీతో మా హ్యాండ్ వర్క్తో మేము చేస్తున్న కళాకారులు, టెర్రకోట కళాకారులు అందరం కలిపి ఈ కొత్త పద్ధతిలో ఉన్నటువంటి వినాయకుడి బొమ్మల్ని ఇక్కడ మేము తయారు చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ ఈ ఈ వినాయకుడి బొమ్మలు ఒక అడుగు నుంచి నాలుగు అడుగుల వరకు అందరికీ అందుబాటులో ఉంటాయి. ఈ వినాయకులు ప్యూర్ టెర్రకోట మట్టితో మేము తయారు చేస్తున్నాము. మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ పిఓపి బొమ్మలు దేశం మొత్తము చేస్తున్నారు. పిఓపి బొమ్మలు వాడ వాడడం వల్ల వా వర్షం వర్షంలో అవి కరగవు. అదేవిధంగా చెరువులో వేసిన తర్వాత నాలుగైదేళ్ళు కూడా ఆ చెరువులు అట్లే ఉంటాయి. దాంట్లో కెమికల్స్ కలిసి ఉంటుంది. కెమికల్స్ కలిసి ఉండడం వల్ల మనకు పొల్యూషన్ అయ్యి మనకు వాటర్ తాగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా పశువులు, మిగతా జంతువులు తాగడ తాగి అక్కడ రోగాల బారిన పడవలసి వస్తుంది. ఈ మట్టి వినాయకులు మనము జల్దిలో కలపడం వల్ల మనకు ఎటువంటి హాని ఉండదు. ఈకో ఫ్రెండ్లీ ద్వారా మనము ఈ వినాయకుడి బొమ్మలు వాడడం వల్ల మనకు చాలా మంచి ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ మట్టి మేము చెరువు నుండి ట్రక్కుల ద్వారా మేము మట్టి తీసుకొస్తాము. ఆ మట్టి తీసుకున్న తర్వాత ఎండబెట్టి దాన్ని చిన్న చిన్న ఉండలుగా పగలగొట్టి తర్వాత మా మట్టిని ఒక చోట వేసి వాటర్ వేసి దాన్ని కా కరగబెడతాము. అదేవిధంగా మనం వినాయకుడి బొమ్మలు చేయడానికి ఇదే మట్టిని కలకత్తా నుండి కూడా మేము మట్టిని తెప్పిస్తున్నాము. ఆ కలకత్తా మట్టి ప్లస్ మన మట్టి రెండు కూడా మిక్స్ చేసి మేము ఇక్కడ వస్తువులు తయారు చేస్తాము చేస్తాము. ఈ మట్టిని తర్వాత ప్రాసెస్లో తర్వాత ప్రాసెస్లో మిషన్ల ద్వారా ఈ రోలర్ ఈ రోలర్ ద్వారా మన్ను బాగా మిక్స్ అవుతుంది. ఈ రోలర్ ద్వారా ఉపయోగించిన మట్టిని అదేవిధంగా మేము తీసుకొని దీంట్లో పగ్మిల్లో వేసి పగ్మిల్లో వేసిన తర్వాత ఆ మట్టి మన మనకు చాలా స్మూత్గా వస్తుంది. స్మూత్గా రోల్ చేసి ఇక్కడ ఒక చోట భద్రపరచుకుంటాము. ఈ భద్రపరచుకున్న వస్తువును మట్టిని మళ్ళీ మేము మళ్ళీ మేము వాటర్ వీల్ ద్వారా వాటర్ వీల్ ద్వారా మనం ఈ నమూనాని తయారు చేస్తాము, కుండలను తయారు చేస్తాము. ఆ కుండలు తయారు చేసిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఇవి ఆరబెడతాము. ఒక వారం పది రోజులు లోపలనే ఎండబెట్టి ఆరబెట్టాలి. ఈ ఆరే డ్రై ఆరిన తర్వాత దీనికి ఒక ఆ నమూనా పద్ధతిలో ఫినిషింగ్ ఇస్తాము. ఫినిషింగ్ చేసిన వస్తువు ఆరిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వీటిని ఇక్కడ బట్టీలోకి తీసుకొచ్చి, ఇది కుమ్మర వామి అంటాము. ఈ బట్టీలో వన్ బై వన్ పేర్చి పేర్చిన తర్వాత పైన ఫైబర్ మ్యాట్ ఫైబర్ మ్యాట్ కప్పి ఒక నాలుగు ఐదు గంటల సేపు మనం కట్టెలు పెట్టి మంట వేస్తాము. ఆ మంట వేసిన తర్వాత మనం కాలిన తర్వాత ఆ కాలిన వస్తువులను మళ్ళీ పోతాను స్టోర్ చేసి ఆ స్టోర్ చేసిన వస్తువులన్నీ మనము మార్కెట్లోకి పంపిస్తుంటాము. అక్కడ బట్టీలో ఫైర్ అయిన తర్వాత తర్వాత అన్నీ ఒక చోట పేర్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆర్డర్స్ ప్రకారము మేము ఇవి ఇవన్నీ ప్యాక్ చేసి ప్యాక్ చేసిన తర్వాత ట్రక్కుల ద్వారా మేము బయటకి పంపిస్తాం. మన స్టేట్ కాకుండా కేరళ, తమిళనాడు, కర్ణాటక అన్ని రాష్ట్రాలకు కూడా మనము ఎగుమతి చేస్తున్నాము. ఇది వరకు మన పెద్ద పూర్వ పూర్వీకులు మట్టి కుండలు చాలా ఎక్కువగా వాడేవారు. ఈ మధ్య ఒక పది పదిహేను సంవత్సరాలు వాడకం తగ్గింది. ఇప్పుడు మన ఆరో ఆరోగ్యరీత్యా ఈ కుండలు వాడడం వల్ల బాగుంటుందన్న పద్ధతిలో ఇప్పుడు మనకు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. కుకింగ్ ఐటమ్స్ చాలా అందరూ కూడా బాగా వాడుతున్నారు. దానివల్ల మేము కూడా వర్క్ చేస్తూ ఉపాధి పొందుతున్నాము. మేము ఉపాధి పొందేదే కాకుండా మా తరపున మేము దాదాపు వంద మందికి కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి అందరికీ కూడా విశ్వకర్మ యోజన కింద కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి కళాకారులందరినీ ఇంప్రూవ్ చేయాలనేసి మేము చూస్తున్నాము. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్స్ కూడా జరుగుతూ జరుగుతూ ఉంటాయి. ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ట్రైనింగ్ సెంటర్స్ జరుగుతూ ఉంటాయి. ఆ ట్రైనింగ్లో కూడా మేము అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ దాదాపు ఒక ముప్పై నలభై మందికి కళాకారులకి మేము ఉపాధి కల్పిస్తున్నాము. ఇదివరకు కూడా ప్రతి ప్రతి నెల ముప్పై నుంచి అరవై వేల వరకు కూడా మాకు ఆదాయం వస్తుంది. ప్రభుత్వం కూడా ఏదైనా మాకు సలహా సహాయం చేసి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాము. ఆ మట్టి పాత్రలే కాకుండా మనకు దీపావళి పండుగకు కలిసము దీపాలు, అదేవిధంగా ప్లేట్ దీపాలు, స్టాండ్ దీపాలు, దీపావళి అలంకరణకు కలిసి కావాల్సినటువంటి వస్తువులు, ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్స్, ఏనుగులు, అదేవిధంగా వాటర్ ఫౌంటైన్స్, హ్యాంగింగ్ బెల్స్, అదేవిధంగా వాటర్ కుండలు, కూజాలు, అదేవిధంగా చెట్లు పెట్టుకోవడానికి గార్డెన్ గార్డెన్ ఐటమ్స్, మనకి ఇంటి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువును కూడా మనం ఈ మట్టితో తయారు చేస్తున్నాము. కారణం ఏమంటే ఈ మట్టిలో ఆల్రెడీ మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ వాటర్ నిలువ ఉంటుంది. దీంట్లో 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 టెరకోటా వస్తువులు ఉండడం వలన మనకు వేడిని, బయట గాలి నుంచి వచ్చిన వేడిని కూడా మనకు ఈ టెరకోటా తగ్గిస్తుంది. చాలా చల్లగా ఉంటుంది. దానివల్ల ప్రతి ఒక్క వస్తువును కూడా మేము చేస్తున్నాము. ఈ చేసిన వస్తువును ప్రతి ఒక్క ఇండ్లలో చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు కూడా ఈ వస్తువును చాలా లైక్ చేసి కొంటూ ఉన్నారు. ఇదివరకు మట్టి పాత్రలు పెద్దవాళ్ళు వాడడం వల్ల చాలా హెల్తీ పరంగాను తొంభై నుంచి వంద సంవత్సరాలకు బతి బతికే వాళ్ళు. ఇప్పుడు అల్వరా పాత్రలు, స్టీల్ పాత్రలు వాడడం వల్ల, ప్రెషర్ కుక్కర్లో వంట వంట తయారు చేయడం వల్ల, ఆ ప్రెషర్ కుక్కర్లో చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక కెమికల్స్ తోటి తయారైన వంటలు తినడం వల్ల క్యాన్సర్, అనేక రకాలైనటువంటి వ్యాధులు మనకు వస్తూ ఉన్నాయి. కావున ఇప్పుడు అందరూ కూడా అందరూ కూడా మట్టి పాత్రలు వాడి ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మట్టి పాత్రలు మా దగ్గర సరసమైన ధరలకే లభిస్తున్నాయి. అందరూ కూడా మట్టి పాత్రలు వాడండి. అదేవిధంగా water bottles water bottles water juggs, ఆ వాటర్ గ్లాసెస్ అన్నీ కూడా మేము ఇక్కడ తయారు చేస్తూ విక్రయిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు వినాయకుడి బొమ్మలు, చిన్న చిన్న పిల్లలు ఒక అడుగు నుంచి నాలుగు అడుగుల వరకు కూడా వినాయకుడి బొమ్మలు కావాల్సిన కావాల్సిన రీతిలో కావాల్సిన కలర్స్ కలర్స్ అదేవిధంగా న్యాచురల్ న్యాచురల్ కలర్స్ అన్నీ కూడా మేము ఇక్కడ విక్రయిస్తున్నాము. మా దగ్గర అతి తక్కువ ధరలకే ఇక్కడ మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క వస్తువు కూడా మేము హోల్సేల్ ధరలకే హోల్సేల్ ధరలకే ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనము టీ తాగడానికి పేపరు, గ్లాసెస్, అనేక రకాలమైన గ్లాసెస్ వాడుతున్నారు. ఇప్పుడు మేము నమూనా కొత్త పద్ధతిలో మట్టి మట్టి గ్లాసులను మేము రకరకాల వెరైటీస్ తోటి మట్టి గ్లాసులు తయారు చేస్తున్నాము. ఈ మట్టి గ్లాసులు యూజ్ అండ్ త్రోగా ఉపయోగపడతాయి. మీరు మనం టీ తాగేసిన తర్వాత వేస్ట్ చేయడమే. ఆ వేస్ట్ పా పార పారవేసిన తర్వాత ఈ ఇది మట్టిలో కలిసిపోయి మనకు ఎటువంటి హాని లేకుండా మనకు చల్లగా ఉండేటట్లు చూస్తుంది. చల్లగా ఉండడం వల్ల చెట్లకు కూడా ఈ మట్టి వేయడం వల్ల మనకి చెట్లు కూడా చాలా బాగా పెరుగుతాయి. అదేవిధంగా మనము tea tea cups tea cups నమూనా పద్ధతిలో డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి కొత్త పద్ధతిలో టీ టీ కప్స్ రెడీ చేస్తాము. అదేవిధంగా మిల్క్ మగ్స్, పాలు తాగడానికి, జ్యూస్ తాగడానికి అన్నింటికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఇదే కాకుండా ఇప్పుడు లస్సీ లస్సీ కానీ మిగతా జ్యూస్ కానీ ప్రతి ఒక్కటి కూడా నిలువ ఉంచి ఈ లస్సీలు కూడా దీంట్లో తాగడం వల్ల కూడా మనకి హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. కావున ఇది ఉంటుంది. అదేవిధంగా ఇంకా మ్యాజిక్ గ్లాసెస్ ఉన్నాయి. ఇవి ఈ గంటలు ఉన్నాయి. ఈ గంటలు ల్యాంప్ సైడ్ గంటలు అంటాము. లైటింగ్ పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఇంట్లో మనకు డెకరేటివ్గా ఉంటాయి. అదేవిధంగా ఆ గంటలు కూడా మనకు డెకరేటివ్గా వాడడము జరుగుతుంది. డిబ్బీలు డబ్బులు దాచుకోవడానికి, పెద్దలు కానీ ప్రతి ఒక్కరు డబ్బులు దాచుకోవడానికి, అదేవిధంగా బుద్ధుడి బొమ్మలు, తులసి కోటలు, ఇదే వాటర్ వాటర్ పాట్స్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును కూడా మేము హోల్సేల్ ధరల ధరలకే ఇక్కడ విక్రయిస్తున్నాము.
ప్రతి ఒక్కరూ కూడా మా దగ్గర ఉన్న వస్తువులని అతి తక్కువ ధరలో మీరు పర్చేజ్ చేయవలసిందిగా కోరుచున్నాము. నా పేరు రత్నశేఖర్, గొంగివారిపల్లి, సదుం మండలం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Phone number seven zero three two zero three two seven three one.
మేం కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం మట్టిని కుండగా మలిసేటోళ్ళం. కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం మన్నుకు ప్రాణం పోసేటోళ్ళం. కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం మట్టిని కుండగా మలిసేటోళ్ళం. కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం మన్నుకు ప్రాణం పోస బ్రహ్మళం. పుట్టిన నాడు మాగి ముంతతో భూలోకానికి స్వాగతమంటాం. సచ్చిన నాడు అగ్గి కుండతో కైలాసానికి సాగనంపుతాం. మనిషన్నోనికి చుట్టాలం మేము, సావు పుట్టుకలు సాయి తగాళ్ళం. మా గుండెలు సల్లని కుండర మేం, ఊరికి ఎంతో నిండుర మేం, నాగరికతకు అండర మేం, బువ్వ కుండరా. భల్ చరితలు దిప్పేసి చూడరా, ఆది మానవుడెప్పుడో వండెరా. ఆ అన్నం వండిన కుండర మా అడుగు జాడరా. కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం మట్టిని కుండగా మలిసేటోళ్ళం. కుమ్మరోళ్ళం కుమ్మరోళ్ళం.